హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు Hamsa agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం నేను ఇంత ఎర్రటి ఎండలో పడి కూడా రైతుల్ని కలుస్తున్నా. ఇదే సఫల్ భీష్మ 36 అనే విత్తనాన్ని గురించి మొత్తం ఎక్కడైతే తోటలైతే వేసుకున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్తున్నా కలుస్తున్నా కూడా ఒకసారి మీరు తోటని చూడొచ్చు, ఎంత మాదిరిగా కాస్తుందో. ఒకసారి ఇట్లా ముందుగాల మనం రైతుతో మాట్లాడే ముందర మనం ఫస్ట్ అయితే తోటనైతే చూద్దాము. తోటను చూసిన తర్వాత ఇది ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉంది, ఎన్ని ప్యాకెట్లు వేయడం జరిగిందనేది మనమైతే రైతుని అడిగి తెలుసుకుందాము. ముందు అడిగి తెలుసుకునే ముందర మనమైతే చెట్టునైతే చూస్తున్నాము. అది ఎట్లా కాస్తుందంటే మనం ఇంతవరకు ఇలాంటి తోటనైతే చూడలేదు. ఇప్పటిదాకా ద్రాక్ష కాయలు ఏమైనా చెట్లకు తక్కువ కాస్తాయేమో కానీ అంతకంటే విపరీతంగా ఇదైతే కాస్తున్నది. ఈ కొమ్మకు చూస్తే అన్ని కాయలేనండి. ఇట్లా చూడొచ్చు మొత్తం. ఇప్పుడు పండు ఎంత ఉన్నదో పిందెలు పైన పచ్చికాయ కూడా అదే మాదిరిగా ఉన్నది. ప్లస్ ఇది నల్లరేగడి భూమిని చూస్తే నల్లరేగడి, నల్లరేగడ దీంట్లో దుబ్బ గిట్ల కలిసి ఉందో అది కూడా రైతుని అడిగి తెలుసుకుందాము. దీని కాండం అయితే ఏ భూమిలో చూసినా కూడా ఇంత కందికర్ర పత్తికర్ర లెక్క అయితే ఉంటుంది. ప్లస్ ఇది ఎంత కాండాన్ని కలిగి ఉన్నది కాబట్టి ఇంత హైట్ పెరిగినా కూడా ఇంత కాయ కాసినా కూడా ఇది కింద ఒరగకుండా కింద పడకుండా అయితే ఉన్నది. వేరే రకాలైతే గింత గింత కాయకైతే ఆపుకోలేదండి. దీని స్టెమినా ఎంత గట్టిదో ఒకసారి మనం చూసేసి అర్థం చేసుకోవచ్చు. అదే మాదిరిగా కాయలైతే బీభత్సంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా మనం దాదాపుగా ఇప్పటికి 15 నుంచి 20 ఫీల్డ్లు అయితే తిరిగి చూడడం జరిగింది. ఇంత ఎండలో కూడా మనం ఇక్కడ వచ్చి చూస్తున్నామంటే అర్థం చేసుకోవచ్చు. ఇదే మాదిరిగా ఇది తోట సాల్ తోటనా అచ్చు తోటనా అనేది కూడా మనమైతే రైతులనైతే ఇప్పుడు రైతునైతే అడుగుదాము. అడిగి వాళ్ళ సలహాలు విధంగా మనం అడిగి తెలుసుకుందాము. ఓకేనా? నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
రాములు.
రాములు గారు, సింగరేణి మండలం.
సింగరేణి.
విలేజ్ గంగారం తండా. ఇప్పుడు
ఇప్పుడు గంగారాం తండా విలేజ్ అయింది.
పంచాయతీ ఏర్పడ్డది,
ఓకే, పంచాయతీ ఏర్పడ్డాక గంగారాం తండా విలేజ్ అయింది.
విలేజ్ అయింది.
కారేపల్లి మండలం.
మండలం,
డిస్టిక్ ఏదొస్తుంది?
ఖమ్మం.
ఖమ్మం జిల్లా,
ఖమ్మం జిల్లానా భద్రాద్రి కొత్తగూడెమా?
ఖమ్మం.
ఖమ్మం.
ఖమ్మం జిల్లా. ఓకే, ఇప్పుడు మీ పేరు
ముఖ్య రాములు.
రాములు.
బుక్యా రాములు గారు. వాళ్ళ యొక్క అడ్రస్ అయితే చెప్పారు. ఇప్పుడు ఇది ఎక్కడ తీసుకున్నారు ఈ విత్తనం? బంగ్లా అంటే మాదే, మేము మీకు తెలియదు అనుకుంటా. బంగ్లా అంటే మాదే డిస్ట్రిబ్యూషను, మా బంగ్లా మా కాంటే తీసుకొచ్చిండు. సో ఇప్పుడు ఇది తీసుకొచ్చిండు. ఇప్పుడు మీకు ఎన్ని ప్యాకెట్లు కొన్నారు?
15
15 ప్యాకెట్లు. మీ బావగారు తెచ్చిచ్చిర్రా?
ఇచ్చిండు.
మీ బావగారేనా శంకరు?
శంకర్ బావే.
ఓకే ఓకే, ఆయన మీకు ఇచ్చిండు అన్నట్టు. ఓకే, అయితే ఇప్పుడు నేను ఏమంటున్నా, మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
15 ప్యాకెట్లు తీసుకున్నాం.
15 ప్యాకెట్లు మీరు విత్తనం అయితే తీసుకున్నారు. మీరు నర్సరీలో ఇచ్చిరా లేదా నెలలో పెట్టిరా?
చేనులో పెట్టినాం, చేనులోనే పెట్టినాం.
కొంచెం గట్టిగా మాట్లాడు. చేనులోనే పెట్టినావా? ఓకే, చేనులో పెడితే నీకు నర్సరీలో చేనులో పెట్టినావు కదా, మొలక శాతం ఎలా వచ్చింది?
మొలక శాతం మంచిగానే వచ్చింది,
బాగా వచ్చిందా? మంచి తేడాగా వచ్చిందా?
తేటగా వచ్చింది,
ఓకే, తొందరగా మొలిసిందా లేట్గా మొలిసిందా?
తొందరగా మలిసింది.
తొందరగానే మొలిసింది, మొలక శాతం కూడా డౌట్ లేదు. ఓకే, ఇప్పుడు తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది పుబ్బ కార్తీలో పెట్టింది,
పుబ్బ కార్తీ అంటే మీకు నెలల్లో అవసరం లేదు, మీకు కార్తీలో అయితే అవసరం.
తొమ్మిదో నెల, తొమ్మిదో నెల, తొమ్మిదో నెల,
9వ నెలలో పెట్టింది,
పుబ్బ కార్తీ అంటే 8వ నెలలో వస్తుంది.
తొమ్మిదో నెల,
9వ నెల.
9వ నెల స్టార్టింగ్లో, 9వ నెల స్టార్టింగ్లో పెట్టారు.
తొమ్మిదో నెల స్టార్టింగ్లో స్టార్టింగ్.
9 అంటే 10, 11, 12, 1, 2 అయితే 5 నెలలు. ఇది రెండో నెల. ఈరోజు వచ్చేసి తారీఖు ఫిబ్రవరి 17, 2025, గుర్తుపెట్టుకోవచ్చు, ఫిబ్రవరి 17, 2025. అయితే ఒక మాట, ఇప్పుడు ఈ తోట పెట్టి 5 నెలలు క్రాస్ అవుతుంది. ఇప్పటిదాకా మీరు ఎన్ని బస్తాలు మందులు వాడి ఉండొచ్చు?
అంటే ఇది ఎకరానికి 2 కట్టాల చొప్పున
సొప్పును
ఎకరానికి 2 కట్టాల చొప్పున ఎన్నిసార్లు వాడి ఉండొచ్చు?
5 సార్లు వాడింది.
5
ఐదేనా? అంటే 10 బస్తాలే. ఎకరాకి ఒక 10 బస్తాల చొప్పున వాడి ఉంటారు.
వాడింది.
ఓకే, పైన ఎన్నిసార్లు మందు కొట్టి ఉంటారు?
పైన కొద్దిగా
పైన కొట్టినాం 10.
10, 10, 15 సార్లు కొట్టినా? ఓకే, గుర్తులేదు, కొంచెం గట్టిగా మాట్లాడయ్యా.
గుర్తులేదుగా, గుర్తులేదుగా.
గుర్తులేదా? అంటే 10, 15 సార్లు కొట్టి ఉంటావు. ఓకే, ఇది ఏమైనా నల్లిని వైరస్ని ఏమైనా నీ దాంట్లో వైరస్ ఉందా?
వైరస్ లేదు.
ఓకే, మొత్తం ఎన్ని ఎకరాలు విస్తీర్ణం ఇది?
3.5.
3.5.
3.5 ఎకరాలు. 3.5 ఎకరాలు నీ మొత్తం తోట పెట్టుకున్నావు. ఓకే, 3.5 ఎకరాలలో ఏమైనా వైరస్ ఎలాంటిది ఏమైనా ఉందా?
లేదు
లేదు
నల్లి ఏమైనా ఉందా?
లేదు
లేదు.
నల్లి కూడా లేదా?
లేదు,
ఇప్పుడు ఇవాళ 17వ తారీఖు ఫిబ్రవరి వచ్చింది, అయినా కూడా తోట ఇప్పుడు పెట్టినట్టే ఇది డిసెంబర్లో, నవంబర్ డిసెంబర్లో ఉన్నట్టు మనకు కనబడుతుంది. ముడతలు ఉన్నాయా? ముడతలు ఉన్నాయా?
లేవు,
ముడతలు లేవు, వైరస్ లేదు, నల్లి లేదు.
లేదు లేదు.
ఇప్పుడు ఇంత మాదిరిగా నువ్వు కాయించినావు కదా తోట, ఇంత బాగా కాసింది. ఎలా కాసిందండి? ఇంత కాపియడానికి మీకు ఎలా సాధ్యమైంది? ఎలా సాధ్యమైంది? ఇంత కాయలు కాపించినావు కదా, ఎలా సాధ్యమైంది? మీకు దాని గురించి ఏమైనా ఉంటే చెప్పండి.
దాని గురించి సాధ్యం అంటే మందు కొట్టి
మందు
ఓకే,
ఇక నీళ్ళు మంచిగా కట్టి ఇక శ్రద్ధ చేసుకుంటే ఈ కాడికి వచ్చింది చేతికి. మందు కొట్టకుండా చేయకుండా ఉంటే ఇక అది ఎట్లా సాధ్యం అయింది?
అంతే
కాదు కదా, కాదు కదా అది.
కాదు. ఓకే, ఇప్పుడు అయితే ఇప్పుడు ఇంత ఇట్లా సాధ్యమైంది కదా, ఇంత సాధ్యమైంది కాబట్టి ఎలా?
అందుట్లో ఈ సఫల్ భీష్మ 36 ఇది కూడా ఇత్తనం కూడా నెంబర్ 1.
అంతేనా? ఇప్పుడు ఇత్తనంలో దమ్ముందంటావు,
ఇత్తనంలో దమ్ము ఉంది, ఇక రైతు దగ్గర కూడా దమ్ము ఉంది.
అంతే, రెండు కలిసినాయి అంటావు.
రెండు దగ్గర ఉంది, రెండు కలిసినాయి.
ఇత్తనంలో కలవాలా ప్లస్ రైతు కాడ కలవాలా, అయితేనే ఈ మాదిరిగా వస్తుంది అంటావు.
రైతు కాడ కలవాలి. ఈ మాదిరిగా వచ్చింది.
ఓకే, మీ పేరేంటిదండి?
నాగేశ్వరరావు తమ్ముడే, రాములు సొంతం తమ్ముడు నాగేశ్వరరావు.
అంటే రాములు వారి తమ్ముడు నాగేశ్వరరావు. ఓకే, మీ తోట ఎక్కడుంది?
మాది దీనిపైనే, మాది ఇట్నే ఉంది సేమ్.
దీనిపైన మీది. ఓకే, మీది ఎట్లా ఉంది? సేమ్. మీదేం పెట్టారు?
అదే సఫల్ భీష్మ 36 పెట్టాను.
మీరు కూడా సఫల్ భీష్మ 36 పెట్టారా? సేమ్ ఇలాగనే ఉందా?
ఇలాగనే ఉంది, బాగుంది, నచ్చింది.
బాగుందంటావు. మీకు నచ్చిందా ఇది? ఓకే. ఇంకెవరైనా మీకు మీ తోటలో ఇప్పుడు మీ తండాలో దాదాపుగా ఎన్ని ఇల్లు ఉంటాయి మీ తండా వరకు?
ఉంటుంది ఒక 90 ఇల్లు దాకా.
ఉంటుంది.
ఒక 90 ఇళ్ళు దాకా ఉంటాయి.
అందులో రైతు ఒక 80% ఉంటారు.
80% రైతులే ఉంటారు. ఓకే.
రైతులు ఉంటారు,
అందరు తోటలు పెట్టుకున్నారా?
పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు.
ఎలా ఉంది వాళ్ళందరి?
ఇది కొద్దిగా తక్కువ,
వాళ్ళ తక్కువే, మీకంటే తక్కువే.
తక్కువ
అంటే వాళ్ళది ఎంత వాష్ అవుట్ అయిందా?
అంతకంటే కాలేదు, కొద్దిగా తగ్గింది.
కొద్దిగా తగ్గింది. అంటే దీనికంటే
అంటే ఇప్పుడు ఈ తట్టున ఒక ముగ్గురు రైతుది సెట్ అయిపోయింది.
అంతే.
అది సఫల్ భీష్మ 26 కాదు, అది ఏ రైతు
వేరే విత్తనాలు తట్టుకోలేదు, ఇదొకటే ఉందంటావు.
అది తట్టుకుంది, అది కూడా తట్టుకుంది, కానీ కొద్దిగా దీని మీద డల్లు.
దీని మీద డల్లే, ఎంతైనా వీటి మీద డల్ అంటావు.
డల్లు.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల తోట పెట్టారు?
నేను 3 ఎకరాలు పెట్టిన.
మీరు 3 ఎకరాలు పెట్టారు, మీ అన్నగారు కూడా 3 ఎకరాలు పెట్టారు. సేమ్ యాజ్ it ఈస్గా ఉందంటావు.
3.5 ఉందో.
ఓకే, అంత బాగుందంటావా? ఓకే. ఇప్పుడు తండ వాళ్ళు ఏమైనా అడుగుతున్నారా మీకు?
అంటే ఏమాడు ఇప్పుడు ఫీల్డ్ పెడితే
అడుగుతున్నారు అడుగుతున్నారు
అడుగుతున్నారా?
ఏమైనా తర్వాత అడుగుతారు,
అడుగుతున్నారు కానీ చూసిన వాళ్ళు అడుగుతున్నారు.
అంతే.
చూడ
చూడని
దీన్ని చూసిన వాళ్ళు ఏమి విత్తనం ఏమి విత్తనం అడుగుతారా?
అడుగుతారు,
ఓకే.
చూడని వాళ్ళు
చూడని వాళ్ళకి చూసిన వాళ్ళకి అడిగితే చాలు, చూసిన వాళ్ళైనా అడుగుతారా లేదా?
అడుగుతున్నారు.
అడుగుతారు.
అయితే ఒక మాట, ఇప్పుడైతే మీరు చూడొచ్చు, ఇక్కడ ఫిబ్రవరి 17వ తారీఖు, ఇప్పుడు 17వ తారీఖు అయినా కూడా దీని పోకడా మారలేదు, దీని స్టైలు మారలేదు. పూత శాతం హెవీగా ఉంది, పూత పెద్ద పూత వస్తుంది. ప్లస్ దీంట్లో పుప్పడి శాతం కూడా ఘోరంగా ఉన్నది. అయితే ఖచ్చితంగా మనకైతే పిందెనైతే అవుతుందండి. ఇంకోటి ఏంటంటే ఏ పూతలో చూసినా కూడా మనకైతే అది నల్లి అయితే కనబడతలేదు. ప్లస్ నల్లి ప్రభావం కూడా దీనికి ఏమి చెయ్యలేదు. అదే మాదిరిగా ఒక చెట్టుకు వచ్చేసి మినిమం రైతు ఏమంటున్నారు, మినిమం ఎంత ఉండొచ్చు దీని మీద కాయ?
మినిమం
ఉండొచ్చు 2.5 కిలో 3 కిలోల నుంచి 2.5 ఉండొచ్చు సుమారుగా.
2.5-3 కిలోలు ఉంటుందా? ఓకే. అయితే ఇప్పుడు మనం అడుగుతున్నది ఏంటంటే రైతు వారిగా మీకు అంచనా ప్రకారంగా ఒక చెట్టు మీద ఎన్ని కాయలు ఉండొచ్చు అని అడిగితే 2.5 నుంచి 3 కేజీల దాకా దీని మీదనైతే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఉండదని చెప్తున్నారు. అదే మాదిరిగా ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే 3.5 ఎకరాల విస్తీర్ణంలో వేసిన ముఖ్య రాములు గారు, ఆయన మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకున్నాం ఏంటంటే, ఇప్పుడు నల్లికైతే తట్టుకున్నది, వైరస్ అయితే నా దాంట్లో కంప్లీట్గా లేదు. అదే మాదిరిగా చెట్టుకి 2.5 నుంచి 3 కేజీల కాయ అయితే ఉంటుంది అందాదా అని చెప్తున్నారు. అదే మాదిరిగా ఈ నేల వచ్చేసి, భూమి వచ్చేసి మనకు రేగడి భూమి.
ఇది మొత్తం పూర్తిగా రేగడి భూమి. దీని హైట్ వచ్చేసి 4.5 నుంచి 5 అడుగుల ఎత్తు అయితే పెరగడం జరిగింది. దీని కొమ్మలైతే విపరీతంగా అన్ని బ్రాంచెస్ అయితే బాగా వచ్చినాయి. కర్ర శాతం బాగా లావుగున్నది. అదే మాదిరిగా ఒక చెట్టు చూస్తే ఆ కాండం కాండం మొదలు పెడితే దాదాపుగా ఒక చెట్టుకే 5 నుంచి 10, 15 పిలకల దాకా అయితే రావడం జరిగింది. ఇది రావడం బుట్ట బుష్ టైప్లో వచ్చి ప్లస్ హైట్గా పెరిగింది. అందుకోసమే నాకు ఇంత కాయ పడ్డది. మీరు చూడొచ్చు, మొత్తం గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తున్నవి, మరీ బాగా కాస్తున్నవి. మరి గుత్తులు గుత్తులుగా ఏ గుత్తు చూసినా కూడా 2, 3 అలాగనే ఉన్నాయి. ఎట్లా చూసినా కూడా ఇక్కడ చూడొచ్చు, గుత్తులు గుత్తులుగా కాస్తున్నది. కాయ సైజు కూడా పొడుగున్నది, కాయలో నాణ్యత బాగున్నది, ప్లస్ గింజ శాతం కూడా గట్టిగా ఉన్నదని చెప్పుకొచ్చిర్రు. నర్సరీలో పెట్టకుండా తనే సొంతంగా నారు పోసుకొని మనం తోట అయితే పెట్టడం జరిగిందన్నారు. అదే మాదిరిగా ఫర్టిలైజర్ విషయానికి వస్తే నేను ఒక 5 నుంచి 10 బస్తాల దాకానే వాడిన. పైన పిచికారీ వస్తే 15 నుంచి 20 సార్లు అయితే పిచికారీ చేయడం జరిగిందని ఆయన చెప్పుకొచ్చిర్రు. ఇంత మాదిరిగా ఇప్పుడు దాకా ఆగస్టు ఇది ఫిబ్రవరి 17వ తారీఖు అంటే ఆషామాషా కాదు. దాదాపుగా నేను చూసినంత వరకు అయితే తోటలంతా వాష్ అవుట్ అయిపోయినాయి. ఇది దీనికంటే మించింది లేదని వాళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకున్నాము. అదే మాదిరిగా నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. లైక్ అయితే 100% లైక్ అయితే కొట్టండి. మీదేమైనా సెల్ నెంబర్ ఉంటే చెప్పరా?
955.
955.
02.
02.
566.
566.
21.
21. ఇది వారి తమ్ముడు నాగేశ్వరరావు గారి సెల్ నెంబర్. వాళ్ళ అన్నది సెల్ నెంబర్ ఆయనకు చెప్పనికి రావట్లేదు కాబట్టి ఆయన చెప్పలేదు. వాళ్ళ తమ్ముడైతే వాళ్ళ నెంబర్ అయితే చెప్పుకోవడం జరిగింది. నమస్తే.